APSDMA ఆధ్వర్యంలో గూడూరు నియోజకవర్గంలోని మంగళపూర్లో ఉన్నటువంటి కలర్ షైన్ ఫ్యాక్టరీలో మార్క్ ఎక్సర్సైజ్ నిర్వహించారు. ఇందులో భాగంగా 10th బెటాలియన్కి సంబంధించి 30 మందితో కూడిన ఎన్డీఆర్ఎఫ్ ఆఫీసర్లు, డిఎస్పీ క్యాడర్ కలిగిన ఆఫీసర్లు, సిఐ క్యాడర్ కలిగిన ఇద్దరు ఆఫీసర్లు, సంబంధిత సిబ్బంది కలిసి కలర్ షైన్ కంపెనీలో మార్క్ ఎక్సర్సైజ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అధికారులు మాట్లాడుతూ ఏదైనా ప్రమాదవశాత్తు ఎమర్జెన్సీ అయినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా అధిగమించాలి అని సిబ్బందికి ప్రాక్టికల్గా ప్రదర్శించి అవగాహన కల్పించారు. ప్రమాదాలు జరగకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కంపెనీ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేశారు.
మాక్ ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఇందులో 10th బెటాలియన్కి సంబంధించి 30 మంది సభ్యులతో కూడిన ఎన్డీఆర్ఎఫ్ ఆఫీసర్సు మరియు ఎస్పీ క్యాడర్ గల ఒక ఆఫీసరు మరియు డిఎస్పీ క్యాడర్ గల ఒక ఆఫీసరు మరియు సిఐ క్యాడర్ గల ఇద్దరు ఆఫీసర్లు కలిసి అందరూ కలిసి ఈరోజు కలర్ షైన్ కంపెనీలో మాక్ ఎక్సర్సైజ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గూడూరు మండలానికి సంబంధించి నేను, ఎంపీడీఓ గారు, ఏఈ ఇరిగేషన్ వారు, ఏఈ పంచాయతీరాజ్ శాఖ వారు, ఎస్ఐ గారు, మన రూరల్ ఎస్ఐ గారు మరియు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మాక్ ఎక్సర్సైజ్ చేయడానికి వచ్చాము. ఇందులో మాక్ ఎక్సర్సైజ్ అంటే మీకు తెలిసిన విషయమే, రిహార్సల్. ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, అలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మాక్ ఎక్సర్సైజ్ అనమాట, ఒక రిహార్సల్ ఎక్సర్సైజ్. సో ఇందులో వీరు ప్రొపేన్ గ్యాస్ లీక్ అయినట్టుగా వీళ్ళ ప్రొపేన్ యాడ్ ఉంది. సో ప్రొపేన్ యాడ్లో మాల్ ఫంక్షన్, వాల్వ్ మాల్ ఫంక్షన్ వలన లీక్ అయినట్టుగా మేము ఒక మాక్ డ్రిల్ చేయడం జరిగింది. ఇందులో అక్కడ ఒకరు క్యాజువాలిటీ ఒకరు ఉంటే అతన్ని ఇమీడియట్గా తీసుకెళ్ళి హాస్పిటల్ అంబులెన్స్ ద్వారా ఎవాక్యుయేట్ చేసి హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ఇది కొంచెం ఆఫ్ సైట్ ఎమర్జెన్సీగా కూడా డిక్లేర్ చేసి ఎన్డీఆర్ఎఫ్ని కూడా ఇన్వాల్వ్ చేశాము. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా ప్రాంప్ట్గా యాక్ట్ చేసి.